కొంతమూరు భవానిపురం గౌడ భవన్లో గౌడ వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు.
The Rajahmundry జిల్లా గౌడ సంక్షేమ వేదిక విశాఖపట్నం గౌడ సంఘం ఆధ్వర్యంలో కొంతమూరు భవానీపురంలో గల గౌడ భవనంలో గౌడ వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా గౌడ సంఘ గౌరవ అధ్యక్షులు మన్నం సన్నిబాబు ముఖ్య అతిథిగా వచ్చేశారు. సభ అధ్యక్షులుగా తాళం శ్రీనివాస్ ఆధ్వర్యంలో పరిచయ వేదిక కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. సుమారు వంద మంది వధూవరుల కుటుంబ సభ్యులు ఫోటోలతో వచ్చి పరిచయం చేసుకున్నారు. గౌడ సంక్షేమ సంఘం వారు అతిథులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లతో భోజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం గౌడ సంఘ అధ్యక్షులు మార్గాని రామారావు, కార్యదర్శి దివి నారాయణ గౌడ్, రేలంగి పెదబాబు గౌడ్, అత్తిలి సత్యనారాయణమూర్తి, సుందర్ గౌడ్, భీమన ఛత్రపతి శివాజీ, భీమన ఝాన్సీరాణి, బొడ్డిగా అప్పారావు, రాజమండ్రి గౌడ సంఘ నాయకులు తాళం శ్రీనివాస్, బెల్లంకొండ వెంకటేశ్వరరావు, మారిశెట్టి వెంకటేశ్వరరావు, అంగర భాస్కర్రావు, చిటికెన సూర్యారావు తదితరులు పాల్గొని కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారికి జ్ఞాపికలు ప్రదానం చేశారు.
ఎప్పుడైతే మన సంఘంలో చదువు బాగా ఉంటుందో అప్పుడే వాడు ఉన్నత స్థితికి వెళ్తారు. అదొక్కటే మార్గంగా కనపడుతుంది ఇవాళ. ఇదే విషయంలో ఇవాళ మనం చూస్తున్నాం, ప్రతి బిడ్డ కూడా ఒక డిగ్రీ చేశాడు, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. విశాఖ జిల్లా గౌడ పెద్దలు ఈ కష్టాన్ని తీసుకుని మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని జరిపించారు. దీనికి మాకు సహకరించినటువంటి మా సంఘ ప్రెసిడెంట్ తాళం శ్రీనివాస్ గారు, అలాగనే బెల్లంకొండ వెంకటేశ్వరరావు గారు, భా భాస్కర్రావు గారు, వీరందరూ కూడా సహకరించి ఎంతో చేశారు. అలాగనే ఛత్రపతి శివాజీ వారు కూడా ఎంతో దూరం నుంచి వచ్చి ఈ సంఘానికి చేయవలసిన ఎంతో సహకరించారు. వీరందరికీ ధన్యవాదాలు చెప్తూ.
జాతకం జాతకం అని చెప్పి శుభ్రమైన సంబంధాలు వస్తే మాత్రం వదులుకోకండి. మళ్ళీ ఆ పంతులు గారు చెప్తారు, ఈ పూజ చేస్తే సరిపోద్దని. ఆ పూజ చేసేయండి, మన మనశ్శాంతికి బాగుంటుంది. అందుకని నేను నా రిక్వెస్ట్ ఏంటంటే అండి, ఈ గౌడ సంఘం తరఫున అందరికీ చెబుతున్నాను, మీకు అబ్బాయి అమ్మాయి నచ్చి కుటుంబం నచ్చితే జాతకం నప్పపోయినా మీరు పేరు మార్చే మరి వాళ్ళు చేసేస్తారు, అన్నీ వాళ్ళే చేస్తారు. ఇప్పుడు పూర్వం అంతా మేనరికాలు, మేనమామ కూతుర్లు, ఆ కూతుర్లు, ఈ కూతుర్లు పెళ్ళి ఎలా చేశారండి? ఆ జాతకాలు చూసే దేవుడు పుట్టించాడా? అదేం లేదు కదా. అందుకని మరి ఎలా జరిగేవన్నీ నేను పంతులు గారు ఒక అక్షరం పెట్టి అది పెట్టి ఇది పెట్టి పూజ ఏదో చేస్తారు. అందరూ ఈ విషయాన్ని గమనించి జాతకాలన్న దీని నుంచి మాత్రం పైకి వచ్చేయండి.
ఈ యొక్క కార్యక్రమంలో మాకు ముఖ్యంగా సహాయపడినటువంటి శ్రీ చిటికెన సూర్యరావు మా సంఘ సభ్యులు, సంఘ సేవకులు కూడా. ఆయన మాకు ఇవాళ ఇక్కడ కార్యక్రమానికి భోజనాలు పెట్టుకుంటున్నాం అనగానే ఆయన ముందుకు వచ్చి ఎన్ని ఏర్పాట్లు నేను చేస్తానని మాకు అన్ని విధాల సహాయక సహకారాలు అందించినటువంటి శ్రీ చిటికెన సూర్యరావుకి మా సంఘం తరపున చిన్న మెమోంటో ఇవ్వాలి.